నమస్తే, K24NEWS. Bejjanki మండల కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో ఈరోజు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. మండల అధ్యక్షుడు కోలిపాకరాజు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిద్దిపేట మాజీ జిల్లా అధ్యక్షులు, గ్రామ పంచాయతీల ఎన్నికల ఇన్ఛార్జ్ గంగాడి మోహన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మోహన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రానికి రావాల్సిన 3000 కోట్ల కేంద్ర నిధులు గత రెండేళ్లుగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగకపోవడంతో ఆగిపోయాయని ఆరోపించారు. గత 2 సంవత్సరాలుగా గ్రామాలకు ప్రభుత్వం అభివృద్ధి నిధులు ఇవ్వలేదని, కార్మికుల జీతాలు కూడా ఆలస్యం అవుతున్నాయని విమర్శించారు. అభివృద్ధి అనేది ప్రస్తుతం జరుగుతుందంటే అది కేవలం కేంద్ర నిధులతోనని ఆయన స్పష్టం చేశారు. ఎన్ఆర్ఈజీఎస్, సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు, పల్లె ప్రకృతి వనాలు, ఉజ్వల గ్యాస్, రైతుల దవాఖానా, పాఠశాలలో మిడ్ డే మీల్స్ ఇవన్నీ కేంద్రం వల్లే సాధ్యమయ్యాయని చెప్పారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గత 2 సంవత్సరాల్లో గ్రామాలకు ఎంత నిధులు ఇచ్చారో శ్వేతపత్రం విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. తెలంగాణలో ప్రజా వారోత్సవాలు చేసుకుంటున్నాం అని చెప్పుకుంటున్నారు. గత రెండేళ్లలో మీ ప్రభుత్వం ఏం చేసిందో ప్రజలకు చెప్పాలని ప్రశ్నించారు. బీజేపీ అభ్యర్థులను ఎన్నికలలో గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
సంవత్సరంన్నర కాలంగా గ్రామ పంచాయతీలకు ఎలక్షన్స్ లేని కారణంగా, అంటే పాలక మండలి లేని కారణంగా గ్రామాలలో అభివృద్ధి అనేది మొత్తం కూడా కుంటుపడింది. ఇలా మనం చూస్తే గ్రామాలలో అనేక సమస్యలతో ఇలా ప్రతి గ్రామంలో తీసుకున్నా కూడా ఇలా పారిశుద్ధ్య విషయంలో కావచ్చు, మన వర్షాకాలంలో చూసినాం అనేక గ్రామాలలో పారిశుద్ధ్యం లేక చాలామంది ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడ్డారు. చాలామంది అనారోగ్యం పాలు కూడా కావడం జరిగింది. ఇంకా పండగలు వచ్చినాయి. పండగలు వచ్చినప్పుడు కూడా సరైన వసతులు లేక, గ్రామ పంచాయతీ నిధులు లేక, పాలక మండలి లేక విలేజ్ సెక్రటరీలు ఆ కార్యక్రమాల సొంత డబ్బులు పెట్టుకొని, మన పరిస్థితి ఏమైపోతుందంటే సొంత డబ్బులు పెట్టుకొని లాస్ట్కు వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తేసి గ్రామ కార్యదర్శులు కూడా లాంగ్ లీవ్ పెట్టుకొని వెళ్ళిపోయే పరిస్థితి మనము చూసినాం. అదేవిధంగా చివరికి ఇలా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క ఎన్నికలు ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే మేము ఎన్నికలు పెడతామని చెప్పి మొదట చెప్పడం, దానికి కోర్టు అడ్డుకోవడం, కోర్టు ఖచ్చితంగా 50% ఉంటేనే మీరు ఎన్నికలకు వెళ్ళాలని కోర్టు చెప్పిన తర్వాత చివరికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క ఎన్నికలను పెట్టుకోమని చెప్పడం జరిగింది.
అయితే ఎందుకు పెడుతున్నామని చెప్తున్న దాంట్లో వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మార్చి వస్తే ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ ఉందో, ఇలా ఆర్థిక సంఘం కేంద్ర ప్రభుత్వం పంపించే గ్రామ పంచాయతీలకు పంపించే ఏదైతే 15వ ఆర్థిక సంఘం ఉన్నదో దాని ద్వారా వచ్చే నిధులు ఏవైతే ఉన్నాయో 3000 కోట్ల పైన నిధులు ఈ మార్చి దాటితే వెనుకకు పోతాయి. కాబట్టి ఈ యొక్క గ్రామాల్లో అభివృద్ధి ఆగిపోయింది కాబట్టి ఆ నిధుల గురించి ఎన్నికలు పెడుతున్నామని చెప్పేసి సాక్షాత్తు ఈ రాష్ట్ర ప్రభుత్వము ప్రకటించడం జరిగింది. అంటే ఈ ఎన్నికలు కేవలం కేంద్ర ప్రభుత్వ నిధుల గురించి జరుగుతున్న ఎన్నికలు ఇవి. నేను చెప్పడం కాదు, రాష్ట్ర ప్రభుత్వమే చాలా స్పష్టంగా డిక్లేర్ చేయడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక్క రూపాయి ఇచ్చే పరిస్థితిలో నేను లేను, గత ప్రభుత్వమే విపరీతమైన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది, ఆ అప్పులు కట్టడం కాదు, ఆ అప్పులకు వడ్డీలు కట్టడానికే మళ్ళా అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉన్నది కాబట్టి నేను ఏం చేయలేను అని చెప్పేసి అలా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే ఈరోజు గ్రామ పంచాయతీలు గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే అవి కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా అని చెప్పేసి ఇలా మనకు స్పష్టమైపోయింది. కాబట్టి మీ ద్వారా నేను ఈ ప్రజలను వేడుకుంటా ఉన్నాను. ఈరోజు మీరందరూ కూడా దయచేసి ఈరోజు కాంగ్రెస్ ఒకవైపు బీఆర్ఎస్ వీళ్ళు మద్దతు ఇచ్చే అభ్యర్థులను గెలిపిస్తే వాళ్ళ అభివృద్ధి చేస్తారు తప్పితే, వాళ్ళ అభివృద్ధి చెందుతారు తప్పితే ఈరోజు గ్రామాల అభివృద్ధి చెందే పరిస్థితి లేదు. ఇలా భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోడీ గారు, ఇలా కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారు మద్దతు ఇచ్చిన అభ్యర్థులను మీరు గెలిపిస్తే మన గ్రామాల అభివృద్ధి జరుగుతుంది, మన గ్రామాల అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు కేంద్రం పంపించే పనులు మనం చూసినాం గతంలో, ఇలా కేంద్ర ప్రభుత్వం పంపించే నిధులను కూడా వీళ్ళు పక్కదారి పట్టించారు. ఇలా గ్రామాలకు ఏదైతే అభివృద్ధి నిధులు ఏదైతే మనం చూసినాం, ఇలా డబుల్ బెడ్రూమ్ నిధులు పక్కదారి పట్టించారు. ఇలా మహిళలకు పావలా వడ్డీ రుణాలు కూడా ఇలా పక్కదారి పట్టించిన ఘనత గత ప్రభుత్వం మనం చూసినాం. కాబట్టి దయచేసి మనకు వచ్చే నిధులు అవి సక్రమంగా మరి మన గ్రామాలలో వినియోగించుకోవాలంటే, మన గ్రామ అభివృద్ధికి అవి పాటుపడాలంటే దయచేసి భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులను మీరు గెలిపించాలని చెప్పేసి మీ ద్వారా నేను మనం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మనం చూసినాము గతంలో బీఆర్ఎస్, ఇంకా చెప్తారు రేపు రేపు ఇలాంటి నామినేషన్ ప్రారంభమైనాయి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చెప్పింది? మీరు గ్రామాలలో ఏకగ్రీవం చేయండి, మీరు ఏకగ్రీవం చేస్తే 5 లక్షల రూపాయలు మీ గ్రామానికి మేము అభివృద్ధి నిధులు ఇస్తామని చెప్పేసి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పింది. మన పార్లమెంట్ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో కూడా సుమారు దాదాపు 60-70 మంది ఏకగ్రీవంగా సర్పంచులు కావడం జరిగింది. ఏం జరిగింది? వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహకం 5 లక్షలు పక్కబెట్టు, అసలు జేబుల నుంచి పెట్టుకున్న సర్పంచులు ఏదైతే గ్రామ అభివృద్ధికి వాళ్ళు చేసిన వర్క్స్కు ఇలా బిల్లులు రాక గత ప్రభుత్వంలో ఆత్మహత్యలు చేసుకున్న సర్పంచులు ఆత్మహత్య చేసుకున్న ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగింది. సర్పంచులు రోడ్డు మీదకి వచ్చి ఇప్పటికి కూడా వాళ్ళందరూ కూడా ధర్నాలు చేస్తూ ఉన్నారు. 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల నుంచి మేము గ్రామ అభివృద్ధికి మేము అప్పులు తీసుకొచ్చి గ్రామాభివృద్ధికి మరి పాటుపడ్డాము. ఆ బిల్లులు రాక చాలామంది ఇలా అప్పుల పాలైన పరిస్థితి ఉంది కాబట్టి ఆ బిల్లులు చెల్లించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం కూడా సర్పంచులు ఉద్యమాలు చేసే పరిస్థితి మనం గత ప్రభుత్వంలో చూసినాం. కాబట్టి ఈరోజు వీళ్ళ ఎవ్వరి మాటలు కూడా ఇలా నమ్మే పరిస్థితి దయచేసి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఇప్పటికే గత 5-6 ఏళ్ళుగా గ్రామాలలో కుంటుపడ్డది. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇలా చూస్తూ ఉన్నాం మనం గ్రామాలలో. ఇలా గ్రామాలలో అభివృద్ధి ఏమైనా జరిగిందా అంటే ఈ గత 10 ఏళ్ళలో, ఈ 12 ఏళ్ళలో అది కేవలం నరేంద్ర మోడీ గారు పంపిన నిధుల ద్వారానే. అది ఆర్థిక సంఘం నిధులు కావచ్చు, అది ఎన్ఆర్జీసీ నిధులు కావచ్చు, అది గ్రామ సడక్ యోజన నిధులు కావచ్చు. ఈ విధంగా ఏది తీసుకున్నా కూడా ఇలా గ్రామాలలో జరిగిన అభివృద్ధి ఇలా కేవలం అది కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారానే. ముఖ్యంగా గత ఈ 6-7 సంవత్సరాలుగా ఇక్కడ పార్లమెంటు సభ్యులుగా, ఇప్పుడు కేంద్ర మంత్రిగా బండి సంజయ్ కుమార్ గారు ప్రత్యేకమైన చొరవ తీసుకున్నారు. వారు ఇలా సిఎస్ఐఆర్ నిధుల ద్వారా ఇలా సింగిల్ ఇలా మండలం నుంచి ప్రధాన గ్రామాలను కలుపుతూ వెళ్ళే రహదారులను కూడా ఇలా డబుల్ రోడ్లు చేయడం జరిగింది. ఇలా మన మండలం కూడా అనేక నిధులను వారు తీసుకొచ్చి ఇక్కడ వారు ఇలా ఖర్చు చేయడం జరిగింది. ఇలా హాస్పిటల్ను అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. ఇలా మనం చూస్తూ ఉన్నాం. ఇలా హాస్పిటల్లో కూడా ఇలా కార్పొరేట్ ఫండ్స్ తీసుకొచ్చి ఇలా ఈరోజు ఆ హాస్పిటల్ కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాడు ఇలా సిఎస్ఆర్ నిధుల ద్వారా. అదేవిధంగా ఇలా 10th class పిల్లలకు మొన్ననే మనం చూసినాము, ఆయన సొంత ఇలా శాలరీ నుంచి కూడా వాళ్ళ ఫీజులు కట్టిన ఇలా గొప్ప మనసు ఇలా సంజయ్ కుమార్ గారిది. ఇలా స్కూల్ కూడా నిర్వీర్యమవుతున్నాయి. ఇలా అన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్ నిర్వీర్యం అయిపోయిందని చెప్పేసి ఇలా చాలామంది ఇలా అధికంగా ప్రైవేట్ పాఠశాలలో ఫీజులు చెల్లించి ఇలా తమ పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలలో పంపిస్తున్నారు. ఇలా ప్రభుత్వ పాఠశాలను రక్షించుకోవాలి, పేద పిల్లలను మనం ఇంకా వృద్ధిలోకి తీసుకురావాలని చెప్పేసి ఇలా 10th class పిల్లలకు ఇలా సైకిళ్ళు పంచిండు. అనేక రకాల ఇలా సంక్షేమ కార్యక్రమాలు ఇలా ఆయన ఇలా ఎంపీ ల్యాండ్స్ ద్వారా కావచ్చు, లేకుంటే సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కావచ్చు, ఇలా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఈజీఎస్ ద్వారా ఇలా మనం చూస్తున్న గ్రామాలలో ఇలా కనీసం ఏదైనా ఉపాధి అవకాశాలు దొరుకుతుందా అంటే అది ఈజీఎస్ ఫండ్స్ ద్వారా. ఇలా 100 రోజుల పని ద్వారా ఇలా గ్రామాలలో అంతో ఇంతో వాళ్ళ ఇలా ఏదైనా వాళ్ళకు ఉపాధి దొరుకుతుందంటే అది గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా. మరి ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ రాష్ట్ర ప్రభుత్వం బలపరిచిన అభ్యర్థులు ఎందుకు గెలిపించాలి? ఇలా ఒక్కటి కూడా వాళ్ళ దగ్గర సమాధానం లేదు.
కాబట్టి ఇలా కాంగ్రెస్ బలపరిచిన, బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు వాళ్ళు అంటారు ఇలా ఏ గుర్తు లేదా, ఇది అందరూ కూడా ఇండిపెండెంట్గా ఎవరికి స్వతహాగా వాళ్ళు గ్రామాల అభివృద్ధి చేసే బాధ్యత వారు తీసుకుంటారు. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇలా బండి సంజయ్ కుమార్ గారు కేంద్ర మంత్రివర్యులు, ఇలా ఏ గ్రామాన్ని అయితే మీరు భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిని కనుక మీరు నినామా చేసినట్టయితే ఆ గ్రామానికి 10 లక్షల నిధులు నేను తీసుకొచ్చి అదనంగా నిధులు తీసుకొచ్చి ఇలా ఆ గ్రామాల అభివృద్ధికి తోడ్పడతామని చెప్పేసి ఇలా వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి విజ్ఞులైన నేను ఈ ప్రజలందరినీ కూడా గ్రామాల మన సిద్దిపేట జిల్లాకు సంబంధించిన, అదేవిధంగా కరీంనగర్ పార్లమెంట్కి సంబంధించిన ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు నిలబడతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వార్డు మెంబర్లు కూడా నిలబడతా ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా దయచేసి వాళ్ళందరికీ మద్దతు ఇచ్చి మీరు వాళ్ళని విజయం చేకూర్చే విధంగా మీరందరూ మీ ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి ఇలా పత్రిక ద్వారా నేను అందరూ కూడా వేడుకుంటా ఉన్నాను.